సభకు నమస్కారం. జై ఇన్సాన్, జై సంవిధాన్. ఈ కొబ్బరికాయలు, గుమ్మడికాయలు ఇవన్నీ ఏంటి, ఈ ఆచారాలన్నీ ఎట్లా వచ్చినాయి అంటే బౌద్ధాన్ని నాశనం చేసే ప్రక్రియలో భాగంగా ఇవన్నీ వచ్చాయి. బృహద్రథ మౌర్యను హతమార్చి పుష్యమిత్ర శృంగుడు అనే బ్రాహ్మణుడు అధికారంలోకి వచ్చి ఒక రచయితను పిలిచి, అరే నేనే రాముడు అని ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసి రామాయణం రాయరా అంటే వాడు రాశాడు. Rama is nothing but Pushyamitra శృంగుని characters అన్ని పెట్టి రామాయణం రాశాడు. సరే, ఆ వివరాల్లోకి నేను ఇప్పుడు పోను. కానీ ఆయన రాజ్యానికి వచ్చేసరికి ఏమైపోయింది, ఎటు చూసినా బౌద్ధారామాలు ఉన్నాయి, ఎటు చూసినా బౌద్ధ భిక్కులు కనబడుతున్నారు, వందలు వేలు లక్షలు. మరి ఇంతమందిని కాదని నా ఆలోచన విధానాన్ని, నా రాజ్యాన్ని నేను ఎట్లా స్థాపించుకోవాలి అంటే అప్పుడు ఆయన ఒక ప్రకటన ఏం చేశాడంటే, ఈ బౌద్ధ భిక్కులు ఇట్లా రోడ్ల మీద ఇట్లా తిరుగుతుంటే నేను చెప్పేది వినరు కదా, వాళ్ళు ఎంతసేపటికి బుద్ధుడు బౌద్ధం అవే అంటారు. అందుకని ఒక చాటింపు ఏం వేయించాడంటే, ఎవడైతే బౌద్ధ భిక్కును చంపి వాడి తల నరికి తెస్తాడో వాడికి నేను వంద బంగారు నాణాలు ఇస్తాను. మరి జనాల్లో ఆ వీక్నెస్ ఉంటది కదా, బంగారు నాణాలు వంద ఎప్పుడు సంపాదిస్తాడు వాడి జీవిత కాలంలో? ఎవడో అట్లా దారిలో పోతుంటే వెనక్కి నుంచి పోయి కత్తితో వాడి తల నరికి అది పట్టుకొని రాజుగారి దగ్గరికి పోతే వంద నాణాలు ఈజీగా వస్తుండే, ఒక ఆముదాని, ఒక ఆదాయం అని ఈ కొంతమంది అదే పనిలో ఉన్నారు. పోవటం, బౌద్ధ భిక్కులను చంపటం, ఆ తల తీసుకొని పుష్యమిత్రుడి దగ్గరికి పోవటం, చూపెట్టడం, వంద నాణాలు తీసుకొని వెళ్ళిపోవటం. తరువాత నేను రాజుగారి దగ్గర వంద నాణాలు తెచ్చుకున్నాను సర్టిఫికెట్. ఇప్పుడు మిలిటరీ వాళ్ళు కనుక ఇక్కడ మెడల్స్ పెట్టుకుంటారు కదా, ఇప్పుడు మనం మనం కనుక ఎవడన్నా యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిందంటే వాని సర్టిఫికెట్ తీసుకొని డ్రాయింగ్ రూమ్ లో పెట్టుకుంటాడు కదా. అట్లా నేను సాధించిన విజయం అందరికీ ఎట్లా తెలియాలి, తెలియాలి కదా. అందుకని మనిషి తల ఆకారంలో ఉండే ఒక గుమ్మడికాయని తెచ్చి ఇంటి ముందు కట్టుకునేవాడు. అంటే నేను బౌద్ధ భిక్కును చంపి చక్రవర్తి దగ్గర వంద బంగారు నాణాలు తెచ్చుకున్న వీరుణ్ణి అని ప్రకటించుకోవటానికి మనిషి తల ఆకారంలో ఉండే ఒక గుమ్మడికాయను గుమ్మానికి కట్టుకున్నారు. ఇంతవరకు అంటే ఇక్కడ మనకేం అర్థం అవుతుంది, ఈ నేల అంతా బౌద్ధ భిక్కుల రక్తంతో తడిసిన నేల.
అవునా కాదా మీరు ఆలోచించండి. ఎంత లక్షల మంది ప్రాణాలు తలలు తెగితే ఈ రోజు దాకా మనం ఇట్లా వచ్చాం. అందుకనే బౌద్ధ భిక్కులు ఏం చేశారు? పక్క దేశాలకు పారిపోయారు. నేపాల్ పోయారు, పక్కన ఉన్న మయన్మార్ పోయారు, పక్క దేశాలకు అందుకే పారిపోయారు, శ్రీలంకకు పారిపోయారు. ఇక్కడ ఉంటే ప్రాణం దక్కదు కదా. ఇది జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా కొంతమంది తెలివిగా ఒక ఉపాయం చేశారు. ఏమిటి అంటే, రాజుగారికి ఆ తల చూపెట్టి వంద తెచ్చుకుంటున్నాం కదా, దాన్ని దాచిపెట్టి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ అదే తల తీసుకుపోతే మళ్ళీ వంద వస్తాయి కదా, మనల్ని అడిగేవాడేవాడు. అట్లాగే కొంతమంది వారం రోజుల తర్వాత మళ్ళీ పోవటం, మళ్ళీ దాన్ని చూపెట్టడం, మళ్ళీ వంద తెచ్చుకోవటం. వీళ్ళు ఇట్లా చేస్తున్నారని మరి గూఢచారుల వల్ల ఆయనకు తెలుస్తుంది కదా రాజుకు. సార్ అదే ఒకటే తల తెచ్చి మీకు నాలుగైదు సార్లు తీసుకుపోతున్నారు సార్ అని వాళ్ళు చెప్తారు. ఏం చేద్దాం దానికి అని ఆయన ఒక ఉపాయం ఏం చేశాడంటే, తెచ్చిన తల తెచ్చినట్టు అక్కడ పెట్టి వెళ్ళిపోవాలి. మరి అవి ఏం చేసుకుంటాడు ఆయన రాజమందిరంలో? భటులను పిలిచి, అరే ఈ వంద తలలు తీసుకుపోయి ఆ నది ఒడ్డున తీసుకుపోయి వాటిని ఆ నదిలో, అంటే మళ్ళీ గుర్తుపట్టకుండా, ఆ ముఖ కవళికలు గుర్తుపట్టకుండా వాటిని రాళ్ల మీద కొట్టి ముఖ కవళికలు చెరిపేసి అందులో వేసి రండి. అయితే ఈ ప్రక్రియ కొంతకాలం నడిచింది. రాజభటులు తీసుకుపోయేవాళ్ళు అక్కడ రాళ్ల మీద ముఖ కవళికలన్నీ చెరిపోయేట్టు ముద్ద ముద్ద అయిపోయేటట్టు ఆ నది నీళ్లల్లో బాగా కొట్టి అందులో వేసి వచ్చేవాళ్ళు. ఆ నది పేరు అప్పుడు గాగ్రా నది మొదట్లో. ఈ శిరసుల్ని తీసుకుపోయి అక్కడ కొట్టటం వల్ల సర్ యుక్త్ నది అయింది. అంటే మీకు తెలుసు కదా, సర్ అంటే తల, తలల నది, సర్ యుక్త్ తలలతో కూడిన నది, సర్ యుక్త్ నది అయింది. వాడుకలో ఏమైంది అది? సరయూ నది అయింది. సరయూ నది ఎక్కడుందో మీకు తెలుసు, అయోధ్య పక్క నుండి ప్రవహిస్తూ ఉంది. ఆ అయోధ్య పేరు ఎట్లా వచ్చిందో కూడా చెప్తా మీకు. అది మొట్టమొదలు సాకేత్. ఆ రాముడిని పట్టుకొని సాకేత్ పురవాస అని మనోళ్ళు పాటలు పాడుతుంటారు. దాని పూర్వనామం సాకేత్. ఆ సాకేత్ అయోధ్య అనేవాడు వీడే చేశాడు, ఈ పుష్యమిత్ర సింగుడు అనేవాడు. శృంగ రాజ్యాన్ని స్థాపించిన వాడు ఏం చేశాడంటే, అసలు అది మొట్టమొదలు అయుద్ధ. అయుద్ధ అంటే యుద్ధం లేకుండా నేను ఈ నగరాన్ని స్వాధీనం చేసుకున్నాను అని ప్రకటించి దానికి ఒక పేరు ఏం పెట్టాడు? అయుద్ధ. యుద్ధం లేకుండా నేను ఈ నగరాన్ని, ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నాను. ఆ అయుద్ధ వాడుకలో కాలగర్భంలో నానుతూ కాలక్రమేణా దాన్ని వాడుతూ ఉండటం వల్ల అది అయోధ్య అయ్యింది. ఆ అయోధ్య అయినా, సరయూ నది అయినా, ఈ కొబ్బరికాయలు కొట్టడం అయినా, గుమ్మడికాయలు కట్టుకోవటం అయినా, ఇవన్నీ ఆచారాలు బౌద్ధాన్ని నాశనం చేసే దిశలో బలవంతంగా మన జీవితాల్లో చొచ్చుకుపోయి ఉన్నాయి. వాటి మూలాలు ఒకటైతే మనకు అబద్ధాలు చెప్పి, కట్టుకథలు చెప్పి మనల్ని నమ్మించి మనల్ని డైవర్ట్ చేసి ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళు వైదికులు. ఇవి నిరంతరం జరుగుతూనే ఉంది. అయితే బౌద్ధాన్ని ఇంత అన్యాయంగా నాశనం చేయాల్సిన అవసరం ఉందా అని నాకు ఒక తపన. ఇప్పుడు ఏదైనా కానీ నేను మొదట్లో కవిని, డౌన్ ట్రోడెన్ పీపుల్ వాళ్ళ జీవితాల మీద కవిత్వము కథలు రాసేవాడిని. తర్వాత మార్క్స్ యాంగిల్స్ వాళ్ళ చదువుకొని ఆ దిశలో కొంచెం ఆలోచించి డౌన్ ట్రోడెన్ ఎక్కడ ఉంటే వాళ్ళ మీద మన దృష్టి ఉండాలి, అంటే నిమ్న జాతులు ఏవైతే ఉన్నాయో అన్ని సమాన స్థాయికి రావాలి అన్న ఒక భావనతోటి నా సాహిత్యం అంతా సృష్టిస్తూ వచ్చాను. తర్వాత చదువుతూ చదువుతూ ఉంటే బౌద్ధాన్ని ఇంత అన్యాయంగా ఇంత దుర్భరంగా నాశనం చేయాల్సిన అవసరం ఉందా? ఒకప్పుడు దేశం బౌద్ధ దేశం, ఒక వెయ్యి పదిహేను వందల ఏళ్ల పాటు ఇది బౌద్ధ దేశంగా ఉంది. అట్లాంటి దాన్ని శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు వీళ్ళందరూ వచ్చి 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 వైదిక మతాన్ని ప్రజల మీద రుద్ది దీన్ని ఇంత దుర్భరంగా నాశనం చేయాల్సిన అవసరం ఉందా? నా పాయింట్ ఏంటంటే, నీ ఆలోచన ఏదైతే ఉంది నువ్వు చెప్పుకోవచ్చు, ఆ స్వేచ్ఛ నీకు ఉంటుంది. అంతేగాని వేరే వాడిని చంపి నా ఆలోచన బతకాలి అని చేయటం న్యాయమా? మన రాజ్యాంగము ఒప్పుకోదు, అంబేద్కరు ఒప్పుకోదు, సామాన్య మానవులుగా మనం కూడా ఎవరూ ఒప్పుకో. నీ ఆలోచన నువ్వు చెప్పుకో అంతవరకే, మంచి అయినా చెడైనా జనం ఆలోచించుకుంటారు. కానీ ఇక్కడ జరిగింది ఏమిటి? చాలా చాలా నీచమైన పద్ధతుల ద్వారా బౌద్ధాన్ని నాశనం చేశారు. ఇప్పుడు రామాయణ మహాభారతాలు వేదాలు మా దేవుడిచ్చాడు, అనాది కాలం నుంచి ఉన్నాయి అని అంటారు కదా. సరే, మనం అందరం ఒప్పుకుందాము. కానీ నాదొక చిన్న ప్రశ్న, రామాయణంలో బుద్ధుణ్ణి ఎందుకు తిట్టారు? ఇది ఉందా అంటే ఉంది. అంటే బుద్ధుణ్ణి తిట్టారు అంటే మీ రామాయణం రాయకముందే బుద్ధుడు ఉన్నట్టు కదా. బుద్ధుడు లేకపోతే మీరు తిట్టలేరు కదా, కామన్ సెన్స్. ఇప్పుడు ఆయనను తిట్టారు అంటే మీరు ఇది రాసే టైంకే ఆయన బతికున్నాడు, మా మంచి ఉధృతిలో ఉన్నాడు, అందువల్ల మీరు తిట్టగలిగారు. బయట నుంచి వచ్చిన యాత్రికులు అల్బరూని అని అరబ్ యాత్రికుడు, చైనా యాత్రికుడు హ్యూన్ సాంగ్, వీళ్ళందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ రచనల ద్వారా మనకు కొన్ని విశేషాలు అందించారు. ఆ విశేషాలతోటే మనకు కొన్ని వాస్తవాలు తెలిసాయి. మేము వచ్చిన టైంలో ఆ అల్బరూని అనేవాడు ఏడు ఎనిమిది శతాబ్దాల్లో వచ్చాడు. ఇది ఇరవై ఒకటవ శతాబ్దం మనకు తెలుసు కదా. ఏడు ఎనిమిది శతాబ్దాల్లో ఆయన వచ్చినప్పుడు ఇక్కడ వేదాల ప్రసక్తి లేదు, గుళ్ళు లేవు, గోపురాలు లేవు. అంటే ఏమిటి, ఆ తర్వాతనే వచ్చినాయి. తర్వాత శంకరాచార్యుడు వచ్చాడు, అవన్నీ జరుగుతూ వచ్చినాయి అనేది మీ అందరికీ తెలిసిన విషయాలే. సరే, ఇప్పుడు దేశంలో కుంభమేళా అనేది మహోద్ధృతంగా సాగుతుంది కాబట్టి దాని మూలం ఏమిటి, అది ఎట్లా వాడుకలోకి వచ్చింది, ఎట్లా ఇది ఇంత వికృతంగా ఎట్లా తయారైంది అని మీరు ఆలోచిస్తే మూలాల్లోకి పోతే అసలు విషయాలు తెలుస్తాయి. హ్యూన్ సాంగ్ అని ఉన్నాడు చైనా యాత్రికుడు. ఆయన భారతదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక బౌద్ధ రాజు పరిపాలిస్తున్నాడు. ఆయన పేరు హర్షవర్ధనుడు. అశోకుడి తర్వాత కనిష్కుడు బౌద్ధరాజే, హర్షవర్ధనుడు బౌద్ధరాజే. బహుశా హర్షవర్ధనుడే చివరి రాజు అయి ఉంటాడు. మొదటి రాజు అశోకుడు ఎట్లాగో మధ్యలో కొంతమంది బౌద్ధులు ఉన్నారు, రాజ్యాలు ఏలారు. ఆ బౌద్ధ ఫిలాసఫీని పట్టుకొని జనాల్ని హాయిగా పరిపాలించారు. అయితే హర్షుడు ఉన్న టైములో హ్యూన్ సాంగ్ వచ్చి ఇక్కడ ఉన్నాడు. హర్షుడితో పాటు కొంతకాలం ఆయన రాజభవనంలో అతిథిగా ఉండి విషయాలన్నీ పరిశీలించి ఆయన నోట్స్ రాసుకున్నాడు. డైరీ మనం రాసుకుంటాం కదా, అట్లా ఆయన నోట్స్ రాసుకున్నాడు. ఆయన ఏదో చైనా భాషలో రాస్తే మీకెట్లా తెలుసు అంటే, చైనా భాషలో రాసింది ఇంగ్లీష్లోకి రాదా, ఇంగ్లీష్లోకి వచ్చింది హిందీలోకి రాదా, హిందీలోకి వచ్చింది ఇతర భారతీయ భాషల్లోకి రాదా. విద్యావేత్తలు పెరుగుతున్నారు, అనువాదకులు పెరుగుతున్నారు, జ్ఞానం పెరుగుతుంది, సామాన్యుడికి కూడా జ్ఞానం అందుతుంది. అందువల్ల ఇవన్నీ సాధ్యమైనాయి, విషయాలు మనదాకా వచ్చాయి. సరే, మహాకుంభమేళ ఎట్లా మొదలైంది? అశోకుడి రాజ్యం ఎంత ఉందో హర్షుడి రాజ్యం అంతగా లేదు, చాలా వరకు తగ్గిపోయింది. తగ్గిపోయి ఉత్తర భారతదేశానికి మాత్రమే పరిమితమై ఉండేది. అప్పుడు హ్యూన్సాంగ్ వచ్చాడు, హర్షవర్ధనుడితో ఉండాడు. ఆయన డే టు డే కార్యక్రమాలు ఏముంటాయి, జనుల్ని ఎట్లా, ప్రజల్ని ఎట్లా తీసుకునేవాడు, ఎట్లా పరిపాలించేవాడు అనే విషయాల మీద ఆయన ఆయన డైరీ రాసుకున్నాడు. అందులో నుంచి తీసుకున్న విషయాలు నేను మీకు చెప్తున్నాను. హర్షుడి ఫిలాసఫీ ఏమిటి అంటే, ప్రజల నుంచి అన్ని సుంకాలు వసూలు చేసి అంత కోశాగారం నింపుతారు. ఆ కోశాగారం నేనేం చేసుకోను, అది మళ్ళీ ప్రజలకే అందితే బాగుంటది కదా అని ఆయన ఈ ఈరోజు ఆ త్రివేణి సంగమం దగ్గరికి పోయి అక్కడ ఒక ఉన్నతమైన స్థానంలో నిలబడి అక్కడ బుద్ధ విగ్రహం పెట్టి ముందు వెళ్ళి ఆ సంగమంలో స్నానం చేసి వచ్చి బుద్ధుడి విగ్రహం కడిగి కొన్ని పూలు పెట్టి ఆయనకు నమస్కరించుకొని అప్పుడు దానాలు మొదలు పెట్టేవాడు. ఆ దానాలు ఎట్లా మనకు తెలుసు, బౌద్ధుల కాలంలో నలంద, తక్షశిల, విక్రమశిల అని ఒక పది విశ్వవిద్యాలయాలు ఉండేవి. అందులో పనిచేస్తున్న ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మొదటగా పిలిచి, ఎందుకంటే వాళ్ళంతా గురువులు కాబట్టి వాళ్ళను మొదటగా పిలిచి వాళ్ళను సన్మానించి వాళ్లకు ఈయన కొంత దానం, ధనం కానీ బంగారం కానీ వెండి కానీ వజ్రాలు కానీ ఏదైతే అది కొంత కొంత ఇచ్చి ముందు వాళ్లను పంపించేవాడు. తరువాత ఈయన బౌద్ధుడు గనక ఒక్క బౌద్ధులను మాత్రమే పిలుస్తాను అని అనుకోలేదు, అన్ని మతాల వారిని పిలిచేవాడు. హిందూ, సిక్కు, క్రైస్ క్రిస్టియన్, జొరాస్ట్రియన్, ఇట్లా అప్పటికే అందుబాటులో ఉన్న ఇతర మతాల పెద్దలందరినీ తీసుకొని వచ్చి వాళ్ళను సన్మానించి వాళ్లకు దానమిచ్చి పంపించేవాడు. మొదట ఈ ప్రక్రియ అయిపోయాక ఆ తరువాత ప్రిఫరెన్స్ ఎవరికి? వికలాంగులకు, విధవరాండ్రకు, దిక్కు బొక్కు లేని వాళ్ళని అందరినీ చూసి ముందు వాళ్లకు దానాలు ఇచ్చేవాడు. చూడండి, ఈ ప్రక్రియ కూడా అయిపోయిన తరువాత సామాన్య జనం వరుసగా ఒక్కొక్కరు వెళ్ళాలి, రాజుగారు దానం ఏదో ఇస్తారు, అది తీసుకొని పోవాలి. అయితే ఆ రాజు మహాదాన దినోత్సవం జరుగుతుందని ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుండి జనాలు వచ్చి అక్కడ ఎదురు చూస్తుండేవాళ్ళు. లైన్లో నిలబడితే ఏదో కొంత దొరుకుతుంది కదా. తర్వాత చూడండి, ఆయనే ఎంత గొప్ప ఆలోచన. రాజు అంటే తండ్రి లాంటి వాడు. ఆ వచ్చిన దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఆకలితో అలమటిస్తే మళ్ళీ తండ్రి మనసు ఊరుకోదు కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేసేవాడు. చేసి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టించి కానుకలు ఇచ్చి పంపేవాడు.